హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఇంకొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేసిన వెంటనే కింద హైప్ అనే ఆప్షన్ అయితే ఒకటి హైలైట్ అవుతుందండి. ఆ హైప్ దగ్గర మీకు తోచినన్ని పాయింట్స్ అయితే ఇవ్వండి. మీరు అలా లైక్ చేసి హైప్ దగ్గర పాయింట్స్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఇది మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బయటికైతే వెళ్ళి చూశానన్నమాట. చూస్తే ముందు రోజు నైట్ ఫుల్గా వర్షం అయితే పడింది. ఆ రోజు నైట్ ముందు రోజు నైట్ మా పిల్లలవి చెప్పులన్నీ నేను నీట్గా వాష్ చేసి బయట అయితే ఆరేసాను అనమాట. ఇంకా నాకు వర్షం పడినట్టుగా నైట్ అయితే అనిపించింది. అందుకే మార్నింగ్ లేచి చూసేసరికి వర్షం అయితే పడింది. కానీ చెప్పులు అయితే ఏం తడవలేదు, బెటరే. ఇంకా లోపలికైతే వచ్చేసి మెయిన్ డోర్ దగ్గర ఓపెన్ చేసేసి ఇంకా బయట అంతా క్లీన్గా క్లీన్ చేసేస్తూ ఉన్నాను అనమాట. మంచిగా ఊడ్చేసి తూడ్చేసి ముగ్గులు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా అలాగే గడప కూడా అంతా కడిగి గడప పైన కూడా ముగ్గులు పెట్టి పసుపు బొట్టు అవన్నీ పెట్టానన్నమాట. తర్వాత ఇది బాల్కనీ అనమాట. బాల్కనీలో ఇంతకుముందు డోర్ తీసాను కదా, అక్కడ అక్కడ కూడా అంతా క్లీన్ అయితే చేసేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా ఈరోజు ఏంటి అంటే నేను నాకు ఒక mokku ఉండేనండి. అది చాలా ఇయర్స్ అయిపోయింది. ఆ mokku నేను తీర్చుకోలేదనమాట. ఆ మొక్కుకున్నాను అన్న విషయం కూడా మర్చిపోయాను. అందుకని చెప్పి ఆ mokku అయితే తీర్చుకోవాలి అనేసి ఈరోజైతే ఇంకా పట్టుబట్టి ముందు రోజు నైటే సడన్గా మా వారిని అయితే అడిగాను అనమాట. ఆ mokku ఏంటి అనేది అయితే ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. అయితే ఇంకా బయట ముగ్గులు పెట్టేసి వచ్చేసిన తర్వాత ఇంట్లోకి రాగానే ఇంకా ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇల్లంతా ఊడ్చి తడ తడిబట్ట అయితే పెట్టేశాను అనమాట. నేను ఇల్లు ఊడ్చేటప్పుడు అప్పుడు ఇంకా మా వారు పిల్లలైతే లేచారు. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారనమాట. మా వారైతే ఇంకా పిల్లలకి బ్రష్ వేపించి స్నానాలు చేయించడము అదంతా వాళ్ళనైతే చూసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోగానే బ్రష్ అయితే వేసేసి ఫస్ట్ అయితే టీ అయితే తాగుతామని టీ పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ టీ కూడా అయ్యిందనమాట. ఇంకా టీ పోసేసుకొని టీ అయితే తాగాను. ఇక్కడ వీడియో అయితే రన్ అవుతూ ఉంటుంది, మీకు వీడియో అంతా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. అసలు ఏంటి ఆ mokku అనేది అంతా ఇప్పుడైతే నేను చెప్తాను, వినండి.
ఇక్కడ నేను టీ తాగేసిన తర్వాత స్నానం చేసేసి వచ్చేసి రెడీ అవుతూ ఉన్నాను. ఇంకా వీడియో చూస్తూ ఉండండి. నేను మ్యాటర్ అయితే చెప్తాను. యాక్చువల్‌గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ మా చిన్నోడికి అమ్మవారు పోసిందనమాట. అదే అమ్మవారు అంటే chickenpoxmokku అంటారు కదా! అది. అమ్మవారైతే పోసింది. అప్పుడు వీపులో అంతా చిన్న చిన్న కురుపుల్లాగా వచ్చిందనమాట. అస్సలు అది అమ్మవారని కూడా నాకు తెలీదు. నేనెప్పుడు చూడను కూడా చూడలేదు. ఆహ్, అది చిన్న చిన్న కురుపుల్లాగా చిన్నగా వచ్చింది. వీపంతా వచ్చిందనమాట. అదేంటో నాకు తెలియక ఒక వన్ డే మొత్తం చూసాను. తర్వాత నెక్స్ట్ డే కూడా చూస్తే ఇంకా ఎక్కువయిందనమాట. అందుకని చెప్పి హాస్పిటల్‌కి తీసుకెళ్తే హాస్పిటల్‌లో డాక్టర్ ఉండి chickenpoxmokku అని చెప్పాడనమాట. దానికోసము ఆయింట్మెంట్స్ అలా ఇచ్చాడు. యాంటీబయాటిక్ ప్లస్ యాంటీబయాట్ ఆహ్, ఆయింట్మెంట్స్ ఇచ్చాడనమాట. ఇంటికొచ్చి ఇంకా ఆహ్, నేను డాక్టర్‌ని కూడా అడిగాను. ఇది అమ్మవారా అని చెప్పి ఎందుకో డౌటొచ్చి అడిగితే ఆహ్, అమ్మవారని అని చెప్పలేము అని కూడా అన్నాడనమాట. ఇది అమ్మవారని కూడా చెప్పలేము. ఎందుకంటే చాలా చిన్నగా వచ్చింది కదా! అమ్మవారనైతే అనలేము అన్నాడు. ఈ మెడిసిన్ వాడండి తగ్గిపోతది అన్నారు. అందుకని చెప్పి నేను ఇంకా అమ్మవారు పోస్తే ఇప్పుడు నిష్టగా చేస్తారు కదా! ఓన్లీ తెల్ల బట్టలో పడుకోబెట్టడము, వేప కొమ్మల మీద పడుకోబెట్టడము, ఇలాంటివన్నీ చేస్తారు కదా! అవి ఏవి నేను చేయలేదు. ఎందుకంటే డాక్టర్ అది కాదు అన్నాడు కదా! అందుకని చెప్పేసి నేను కూడా పెద్దగా నమ్మలేదు. ఇంకా ఆయింట్మెంట్స్, యాం యాంటీబయాటిక్స్ అవే వాడాననమాట. వాడితే ఒక ఫోర్, ఫైవ్ డేస్‌కలా, సిక్స్ డేస్‌కలా తగ్గిపోయింది. తగ్గిపోయిన వెంటనే మళ్ళీ మా పెద్ద బాబుకి కూడా వచ్చిందనమాట. వాడికి కూడా సేమ్ అలాగే వీపు పైన, చేతుల పైన అలా చిన్నగా లైట్‌గా వచ్చింది. ఇంకా నాకప్పుడు అనిపించిందనమాట. అయితే ఇది కంపల్సరీగా అమ్మవారు పోయడమే. ఆహ్, నేను డాక్టర్ చెప్తే కాదు అనుకున్నాను కదా! అనేసి ఇంకా మా పెద్దబాబుని కూడా హాస్పిటల్‌కి తీసుకెళ్ళాను. అక్కడ డాక్టర్ కూడా మళ్ళీ మెడిసిన్సే ఇచ్చాడనమాట. ఇంకా సరే అని చెప్పి మొత్తానికైతే ఆ మెడిసిన్స్ అయితే వాడాను. మా చిన్నోడికొచ్చిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత మా అత్తమ్మకైతే ఫోను చేశాననమాట. చేస్తే ఆహ్, అమ్మవారే అని నాకనిపిస్తుంది మరి డాక్టరయితే కాదు అన్నాడు గానీ, అది అమ్మవారిలాగే ఉంది అని చెప్పి నేను చెప్పిన మా అత్తమ్మకి. చెప్తే అయితే మామూలుగా కొంచెం వైట్ బట్టలో అలా పడుకోబెట్టమని చెప్పింది. కానీ నేనెందుకో అవన్నీ ఏవి చేయలేదండి అప్పుడు. ఇంకా మొక్కుకోమని చెప్పిందనమాట ఇంట్లోనే. తగ్గిపోతే గుడికొచ్చి శాక పోసి కోడిని కోస్తా అని చెప్పి మొక్కుకోమని చెప్పి ఇంట్లో అనే ఇంట్లో మొక్కుకో. హ్మ్. నీకు ఎక్కడ దగ్గర ఏ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్‌కెళ్ళి ఆహ్, తగ్గిన తర్వాత ఎళ్ళి mokku తీర్చుకోమని చెప్పిందనమాట. ఇంకా నేను ఇంట్లోనే మంచిగా ఒకరోజు ఆహ్, పూజ అంతా క చేసుకొని మొక్కుకున్నాననమాట ఇంట్లోనే. ఆహ్, తగ్గిపోతే శాఖ పోసి కోడి కోడిని కోస్తా అని చెప్పి మొక్కుకున్నాను ఇంట్లో. ఆహ్, గుడికొచ్చి మొ కోస్తా అని చెప్పి మొక్కుకున్నాను. కానీ ఏమైందంటే తగ్గిపోయింది. మా చిన్నోడికి తగ్గింది. వెంటనే మా పెద్ద బాబుకొచ్చింది. తనకు కూడా ఒక ఐదు, ఆరు డేస్‌లో తగ్గిపోయింది. తగ్గిపోయినప్పుడు మామూలుగా వేపాకుల స్నానం చేయించాలంటారు కదా! ఇద్దరికీ అలా వేపాకుల స్నానం అయితే చేపించాననమాట. వాటర్‌లో వేపాకులేసి ఇట్లా చేయించాలి అంటారు కదా! అలా అయితే చేయించేశాను ఇద్దరికీ. ఇంకా mokku కూడా ఏమైందంటే ఆహ్, శాఖ పోసి కోడిని కొయ్యాలి అని చెప్పి మొక్కుకున్నాను కదా! అయితే అది నేను కొద్ది రోజుల వరకు అసలు మర్చిపోయాననమాట. ఆహ్, ఏంటో తెలీదు. ఎందుకు మర్చిపోయానో అర్థం కాలేదు. ఒక రెండు, మూడు మంత్స్ వరకు అసలు మర్చిపోయాను. అయితే మళ్ళీ మూడు మంత్స్ తర్వాత అలా గుర్తొచ్చి ఆహ్, మనం శాఖ పోస్తా అని చెప్పి మొక్కుకున్నాం కదా! ఆహ్, శాఖ శాఖ పోసి కోడిని కోద్దామని చెప్పి నేను మా వారిని అడిగాను. సరే అన్నాడు. అప్పుడు నేను ఇంకా పంతులునో ఎవరినో అడిగానండి. ఇప్పుడు పోయొచ్చా? శాఖ పెట్టి ఆహ్, కోడిని కోయొచ్చా అని చెప్పి అడిగితే, వద్దమ్మా ఇప్పుడు మంచి రోజులు కావు అని చెప్పారనమాట. అందుకని చెప్పి మళ్ళీ ఆగిపోయాను. మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ అలాగే మళ్ళీ అడిగాననమాట. అడిగితే ఆహ్, ఆ! పెట్టొచ్చు ఇప్పుడు శాఖ పోసి కోడి కొయ్యొచ్చు అన్నారు. కానీ మాకేమైందంటే వీలవ్వలేదు. వీలవ్వక నేను సరే కోడిని కోయడం అది అలాగే పెండింగ్ అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. సరే శాకన్నా పో పెట్టేసొద్దాము అనేసి ఒక నాలుగు మంత్స్ తర్వాత అలా, అంటే బాబుకి తగ్గిపోయిన నాలుగు మంత్స్ తర్వాత అలా శాకయితే పెట్టేసొచ్చానండి. ఆహ్, రెండు తీసుకెళ్ళి పెద్ద బాబుకి, చిన్న బాబుకి అన్నట్టుగా రెండు శాఖలు తీసుకెళ్ళి గుడి దగ్గర, మా ఇంటికి దగ్గరుంటది గుడి. ఆ గుడి దగ్గరికెళ్ళి శాఖ పెట్టేసి అయితే వచ్చాననమాట. వచ్చి కూడా ఇప్పుడు శాఖ పెట్టేసొచ్చి కూడా ఒక రెండు ఇయర్స్ అయిపోతుందండి. ఆహ్, చెప్పాలంటే రెండు ఇయర్స్ అవుతుంది కూడా. పిల్లలకి ఇద్దరికి అమ్మవారొచ్చి పోయింది. రెండు ఇయర్స్ అవుతుంది. కానీ నేను కోడిని కోయడం అస్సలు మర్చేపోయాననమాట. ఈ రెండు ఇయర్స్‌లో నాకెప్పుడూ అసలు గుర్తు రాలేదు. ఆహ్, అసలు ఎందుకు గుర్తు రాలేదో కూడా తెలీదు. mokku మొక్కాను కానీ అసలు ఆహ్, కోడిని కోయడమే మర్చిపోయాను. అయితే మొన్న ఒక రెండు మంత్స్ బ్యాక్ మళ్ళీ గుర్తొచ్చిందనమాట సడెన్‌గా. అసలు మనం కోడినే కొయ్యలేదు. అందుకే మనకి ఇంట్లో ఏం సరిగ్గా ఆహ్, మంచిగా అనిపించట్లేదేమో అని చెప్పి నాకు సడెన్‌గా గుర్తొచ్చి ఆహ్, mokku తీర్చుకుందాము అని చెప్పి నేను మళ్ళీ మా వారిని అడిగాననమాట. ఇంకా సరే అన్నాడు. ఈ రెండు మంత్స్ నుంచి కూడా ఏదో ఒక రీజన్‌తో, ఏదో ఒక రీజన్‌తో పెండింగ్ పడుతూనే ఉంది. పె పడుతూనే ఉంది. ఆహ్, అసలేంటో తెలియట్లే. అడ్డంకొచ్చేస్తుందనమాట ష్ ఆహ్, కోడిని కోయడానికి. సరే ఇంకా మా వారుండి మళ్ళీ కోడిని కోయడానికి కుదరట్లేదు కదా! మళ్ళీ శాకయితే పెట్టేసొద్దాము అని అన్నారనమాట. అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇదిగోండి నా చేతిలో ఉంది కదా చెంబులో, అదే అనమాట షా శాక అంటారు. అందులో వాటర్ వేసి, పెరుగు, కొంచెం బెల్లం వేసి ఆహ్, వేపాకులు వేస్తారనమాట. దాన్నే శాఖ పోయడము అంటారు. నేను అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు కూడా ఇలాగే చేశాను. సేమ్ ఇప్పుడు కూడా అంతే అనమాట. ఇంకా వాటర్లో బెల్లము పెరుగు వేసి వేపాకులు వేసి తీసుకెళ్తున్నాను. ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి దారిలో మధ్యలోకి వెళ్ళినాక నాకు అనిపించింది మళ్ళీ మళ్ళీ కోడిని కోసి మళ్ళీ పెండింగ్ పెట్టడం ఎందుకు, అప్పుడు మళ్ళీ శాఖ పెట్టాలి, ఇదంతా రిస్క్ ఎందుకు, ఇంకా అయ్యింది ఏదో అయ్యింది, పెట్టేద్దాము, కోడిని కూడా కోసేద్దాము అనేసి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చామండి. రిటర్న్ వచ్చి ఇంకా చూడండి ఇదే చికెన్ సెంటర్ అనమాట. అక్కడికైతే వచ్చాము. గుడి దగ్గర వరకు కూడా వెళ్ళామండి. మళ్ళీ ఎందుకో అనిపించింది వద్దులే ఇంకా కోడిని కోసేద్దాం అనేసి మళ్ళీ బ్యాక్ వచ్చి ఇంకా ఇక్కడ కోడిని అయితే తీసుకున్నారనమాట మా వారు. నేను కారులోనే కూర్చున్నాను, మా పెద్దబాబు తీసాడనమాట వీడియో. ఇంకా అలా కోడిని తీసుకొని మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత యాక్చువల్గా ఇది మేము ఇంతకుముందు ఇల్లు షిఫ్ట్ అవ్వక ముందు ఉన్న ఏరియా అనమాట. ఉప్పల్, ఇది ఉప్పల్ దగ్గర ఉండే మేము ఇంతకుముందు. ఆ ఏరియాలో ఉన్న టెంపుల్ దగ్గర మేము మొక్కుకున్నామన్నమాట. సరే అదే టెంపుల్ దగ్గరే మళ్ళీ mokku తీర్చుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఆ టెంపుల్ దగ్గరికే వచ్చాము. ఇదే అన్నమాట టెంపుల్. మరి ఎల్లమ్మ తల్లికి మొక్కుకోవాలా, పోచమ్మ తల్లికి మొక్కుకోవాలా, ఇంకే దేవతకు మొక్కుకోవాలో కూడా నాకు తెలీదు. కాకపోతే ఇంట్లో నేను మామూలుగా షా మొక్కుకున్నాను. ఇంట్లో మనం పూజ చేసుకునే దేవుడి దగ్గర మొక్కుకున్నాను అనమాట. శాఖ పోసి కోడిని కోస్తా అని మొక్కుకున్నాను. కానీ పలానా గుడి దగ్గర పలానా దేవత దగ్గర అని చెప్పి అయితే నేను ఏం మొక్కుకోలేదు. కాకపోతే నాకు ఇంటికి దగ్గరలో ఉంది గుడి అని చెప్పేసి టూ ఇయర్స్ బ్యాక్ అక్కడికి వెళ్ళి శాఖ పోసి వచ్చాను అనమాట. ఇదే టెంపుల్ అది. ఇంకా సరే అక్కడే శాఖ పెట్టాం కాబట్టి ఇప్పుడు కూడా అక్కడే కోడి కోసేద్దాము అనేసి ఇంకా మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. కోడిని తీసుకొని ఆ శాఖ పట్టుకొని అయితే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఆ రోజు బోనాలు ఉన్నాయన్నమాట అక్కడ. నెక్స్ట్ వీక్ ఉన్నాయి యాక్చువల్గా అక్కడ ఆ ఏరియాలో ఉప్పల్లో నెక్స్ట్ వీక్ ఉన్నాయి బోనాలు. కాకపోతే ఆ రోజు కూడా ఏంటంటే ఎక్కువగా పబ్లిక్ అయితే ఏం లేరు, కానీ ఒకరు మాత్రం దేవతకి బియ్యం పోస్తా అని చెప్పి బియ్యం పోస్తున్నారనమాట లోపల. అసలు లోపలికి వెళ్ళి మొక్కుకోవడానికి కూడా వీల్లేదు, వాళ్ళే మొత్తం గుడంతా ఆక్రమించేసారు అన్నట్టుగా లోపల మొత్తం వాళ్ళే నిండిపోయారు. ఇంకా మేము వచ్చి ఫస్ట్ లోపల అయితే మొక్కుకొని ఇంకా ఆ శాఖ పట్టుకొని ఒక ఐదు చుట్లు అయితే తిరిగానమాట గుడి చుట్టూ. ఇదిగోండి ఇలా శాఖ అయితే పోసానమాట. ముంగడ పుట్ట ఉంటుంది, ఆ పుట్ట దగ్గర ఇలా శాఖ అయితే పోసానమాట. పోసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. శాఖ ఎలా పెట్టాలి ఏంటి ఇదంతా ప్రాసెస్ కూడా నాకు ఏం తెలియదండి. నేను ఎవరిని కూడా అడగలేదు, మా వాళ్ళని కూడా ఎవరిని అడగలే నేను. నాకు తోచినట్టుగా అలా చేసేస్తూ ఉన్నానన్నమాట. ఏదైనా ప్రాసెస్ అయితే రాంగ్గా ఉంటే మాత్రం చూసి చూడనట్టయితే వదిలేసేయండి. ఇంకా అలా శాఖ పెట్టేసి వచ్చిన తర్వాత పక్కనే ఇలా అమ్మవారు అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా మొక్కుకొని ప్రదక్షిణలు అయితే చేశాము. ఆ తర్వాత ఇదిగోండి కోడి అనమాట. యాక్చువల్గా మా వారైతే నాటుకోడియే తీసుకుంటా అన్నారు. ఆహ్, ఎవరైనా mokku మొక్కుకున్నప్పుడు కంపల్సరీగా నాటుకోడియే కోస్తారు. ఆ విషయం నాకు కూడా తెలుసు. కాకపోతే నేను పలానా కోడి అని అయితే ఏం మొక్కలేదు. కోడి కోస్తా అని చెప్పి మొక్కాను కానీ నాటుకోడియా, ఆహ్, నార్మల్ కోడియా ఇలాంటివన్నీ ఏవి మొక్కలేదు. కానీ నేనేంటంటే నాటుకోడి కోస్తాము. కానీ మన ఇంట్లో ఎవ్వరు తినరు కదా! మళ్ళీ ఆ కోడి అంతా ఏం చేస్తాము, వేస్ట్ అయిపోతది. అందుకని చెప్పి నేను నార్మల్‌గా మనం ఎప్పుడు తినే చికెన్‌లాగే ఆ కోడే కోద్దాము, బాయిలర్ కోడే కోద్దాము అని చెప్పేసి నేనింకా మొండి చేశాననమాట. మా వారైతే అస్సలు వినలేదు. నాటుకోడంటే నాటుకోడే అన్నారు. కాకపోతే అక్కడ టెంపుల్ దగ్గర ఆమెను అడిగితే, ఏ కోడైనా కోయొచ్చమ్మా, నాటుకోడనే కాదు బాయిలర్ కోడైనా ఏదైనా కొయ్యొచ్చు అన్నారు. అందుకని చెప్పి ఇంక నేను బాయిలర్ కోడే తీసుకుందాము అని చెప్పి పట్టుబట్టాను మా వారికి. ఇంకా సరే అని ఒప్పుకున్నారనమాట. ఒప్పుకొని బాయిలర్ కోడే తెచ్చారు. ఎందుకంటే నాటుకోడి తీసుకొని వేస్ట్ అయిపోతది కదా! నేను అస్సలే నేనెప్పుడూ తినలేదు. దాని టేస్ట్ కూడా చేయలేదు. మా వారు కూడా ఎప్పుడు తిన్నగా నేను చూడలేదు అసలు నాటుకోడి కూడా. నేను నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా నేను ఇంట్లో ఎప్పుడూ నాటుకోడి వండలేదు. ఇంకా మా పిల్లలకు కూడా అలవాటు లేదు. అందుకే ఇంకా అదెందుకు వేస్ట్ చేయడం అనేసి నేను ఇంకా బాయిలర్ కోడికే షిఫ్ట్ అయ్యాను. ఇంకా కోడిని కోసి వచ్చేసామనమాట. అయితే అది కోడిని క్లీన్ చేయించాలి కదా! అతనేమన్నాడంటే పన్నెండున్నరకు రమ్మన్నాడనమాట చికెన్ షాప్ ఆయన. ఇంకా మేము క్వార్టర్ టు ట్వెల్వ్ వరకు ఇంకా మేము mokku తీర్చేసుకున్నాము. అయిపోయింది. ఇంకా ముప్పావు గంట టౌ టైం ఉందనమాట. సరేలే ఇంకా టైం ఉంది కదా! ఈలోగా టిఫిన్ అయినా చేద్దాము. మళ్ళీ కోడిని క్లీన్ చేసుకొని వచ్చి నేను వండి తినేసరికి చాలా లేట్ అయిపోతది కదా! అందుకని చెప్పేసి టిఫిన్ చేద్దాము అనేసి ఆ క్వార్టర్ టు ట్వెల్వ్ కలా టిఫిన్ సెంటర్‌కెళ్ళి అప్పుడు టిఫిన్ చేశామనమాట. టిఫిన్ చేసి ఇంకా ఇంటికైతే వచ్చాము. నేను ఇంటికొచ్చాను. నన్ను ఇంట్లో దింపేసి మా వారు పిల్లలైతే కోడినైతే క్లీన్ చేయించుకురావడానికైతే ఆహ్, షాప్ దగ్గరికెళ్ళిపోయారనమాట. వాళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చేలోపు నేను ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకొని ఆహ్, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళు కోడిని క్లీన్ చేయించుకొని తీసుకొని వచ్చేసారు. ఇంక ఇక్కడ నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఆహ్, కేజీన్నర వరకు వెళ్ళిందండి ఆ చికెను. అందులో హాఫ్ కేజీ చికెన్ కర్రీ చేశాను. హాఫ్ కేజీ ఏమో చికెన్ పచ్చడి పెట్టాను. హాఫ్ కేజీ ఏమో బోన్‌లెస్ తీసి దాన్ని పకోడీ చేద్దామనేసి మొత్తం కలిపేసి వాటికన్నీ పట్టించి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టాననమాట. ఇక్కడ అదిగోండి చికెన్ పచ్చడి కోసం అది. ఇదేమో చికెన్ కర్రీ కోసం అనమాట. ఇలా మొత్తానికైతే అన్ని వంటలు చేసేసి ఇంకా పకోడీ ఈవినింగ్ చేసేద్దాంలే చికెన్ పకోడీ, ఇప్పటికైతే చికెన్ కర్రీ, చికెన్ పికిల్ అయితే చేసేస్తా అని చెప్పేసి చికెన్ కర్రీ వండుతూ ఉన్నాను. పికిల్ కూడా ఒక సైడ్ అయితే చేస్తూ ఉన్నాననమాట. అదే చికెన్ పచ్చడ. ఇంకా అలా వంటలు కంప్లీట్ అయిన తర్వాత అందరం కూర్చొని తినేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ చికెన్ పకోడీ అనుకున్నాను. అది ఈవినింగ్ కూడా చేయలేదు. నెక్స్ట్ డే చేశానన్నమాట ఆ చికెన్ పకోడీ. ఆ రోజైతే చేయలేదు. ఇలా నా mokku అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇది మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా వీడియో. నేను mokku ఎలా తీర్చుకున్నాను అనేదన్నమాట. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను.
నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.